తిరుమలకు పూర్వ వైభవం తీసుకొస్తామన్నారు ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు. తిరుమల పర్యటనలో భాగంగా వకుళమాత అన్నప్రసాద వంటశాలను చంద్రబాబు ప్రారంభించారు. హిందువులకు ప్రతిబింబం తిరుమల క్షేత్రమన్నారు బాబు. భక్తులకు నాణ్యమైన ఆహారాన్ని, ప్రసాదాన్ని అందించాలని ఆదేశించారు. అంతకుముందు తిరుమల తిరుపతి దేవస్థాన అధికారులతో చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. త్వరలో లడ్డూతో పాటు ముడిసరుకుల నాణ్యతను పరిశీలించే అధునాతన ల్యాబ్లు ఏర్పాటు చేస్తామన్నారు. తిరుమల పవిత్రత, నమ్మకం కాపాడేలా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు చంద్రబాబు.
ఈ మూటి వల్ల ముప్పై మూడు లక్షల మందికి ఏ టైంలో కావాలన్నా వంట చేసే పరిస్థితి వస్తుంది. అదే సమయంలో ఏది కావాలన్నా ఒక ముప్పై నిమిషాల నుంచి మ్యాక్సిమం ముప్పై నిమిషాల నుంచి సాంబార్ అయితే సాంబార్ రైస్ అయితే ఒక గంట నలభై ఐదు నిమిషాల వరకు అవుతుంది. దీనివల్ల క్వాలిటీ బాగా పెరిగే అవకాశం ఉంటుంది. ఎప్పుడు కూడా వెంకటేశ్వర స్వామి దగ్గరికి వచ్చిన వారు ప్రసాదాన్ని కానీ అన్నాన్ని కానీ ప్రసాదంగానే భావిస్తారు. అలాంటి భక్తులకి మెరుగైన సేవలు అందించడానికి ఇక్కడ కిచెన్స్ అన్ని పనిచేస్తాయి. అదే సమయంలో ఎక్కడ కూడా నాణ్యతలో ఎక్కడ రాజీ పడం. ఇక్కడ ప్రాసెస్ కూడా one of the best recipe. Venkateswara Swamy దగ్గరుండే లడ్డు ప్రపంచంలో ఎక్కడ కూడా ఎవరు కూడా రిప్లికేట్ చేయలేకపోయారు, తయారు చేయలేకపోయారు. దానికంటూ ఒక పేటెంట్ కూడా ఉంది. చాలామంది ప్రయత్నం చేసి కూడా ఫెయిల్ అయ్యారు. అలాంటి పవిత్రమైన లడ్డును కానీ, ఇక్కడుండే జిలేబీ కానీ, ఇక్కడుండే మైసూర్ పాక్ కానీ దేనికి దానికి ఒక ప్రత్యేకత ఉంది. రాబోయే రోజుల్లో ఫీడ్బ్యాక్ కూడా తీసుకుంటాం. ఈరోజు మీరు చూస్తే ఉదయం ఒక అర్ధగంట నేను కూడా సమీక్ష చేశాను. నా సమీక్షలో ఒకప్పుడు ఏవైతే పగడ్బందీగా చేయడానికి మొత్తం గ్రీన్ కవర్ అయితే ఇప్పుడు సెవెంటీ టూ పర్సెంట్కి వచ్చాం. డీప్ ఏదైతే ఫారెస్ట్ ఉందో దీన్ని సెవెంటీ టూ పర్సెంట్కి వచ్చాం. దాన్ని నైంటీ పర్సెంట్ తీసుకుపోయే అవకాశం ఉంది. అదే సమయంలో ఇక్కడ వాటర్ కన్జర్వేషన్ కూడా లాజికల్గా తీసుకుపోవాల్సిన అవసరం ఉంది.